కూర్చున్నారు సార్. ఆయన గత నెల 30 తేదీ 6వ నెల రిటైర్మెంట్ అయినారు. నాకు రావాల్సిన గవర్నమెంట్ నుంచి రావాల్సిన గ్రాట్యుటీ కానీ పిఎఫ్ కానీ ఇవన్నీ బకాయిలు నాకు రాలేవు అని ఆయన నేను ఈరోజు నిరాహార దీక్ష కూర్చున్నాను అంటున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మాకి కేవలం ఒక డిఎం గారి నిర్లక్ష్యంతోనే మాకు ఆదోని డివిజన్లో ఎంతమంది రిటైర్ అయినా ఎవరికి రాలేదు. వాళ్ళు ఇంకో అనడం ఏమంటున్నారు, ఎమ్నూరు డిపోలో కానీ పక్కన పత్తికొండ డిపోలో కానీ రిటైర్మెంట్ అయినారు, వీళ్ళందరికీ వచ్చి రావడం ఏమి, మాకు ఒక ఆదోని డిపోలో పెండింగ్ ఉండడం ఏమి అని ఆయన అడుగుతున్నారు సార్. దీని మీద మీ సమాధానం ఏమి?
ఓకేనండి, ఆయన 30 తారీఖు రిటైర్ అయినారు, 36న రిటైర్ అయినారు.
అవును సార్.
మాకు రిటైర్మెంట్ ప్రక్రియలు ఈ జనవరి 2014 నుంచి 24 నుంచి స్టార్ట్ అయినాయి.
సార్.
ఎందుకంటే అంతవరకు మనకు ఈ పదవి విరమణ వయస్సు 62 సంవత్సరాలకు పెంచడం వల్ల ఈ జనవరి నుంచి రిటైర్మెంట్ అనేది స్టార్ట్ అయింది. ఇంతవరకు మా డిపోలో, ఆదోని డిపోలో జనవరి నెలలో ఒక వ్యక్తి రిటైర్, ఒక డ్రైవర్ గారు రిటైర్ అయ్యారు. తర్వాత ఫిబ్రవరి నెలలో ముగ్గురు ఎంప్లాయీస్ రిటైర్ అయ్యారు. మార్చి నెలలో ఒకరు రిటైర్ అయ్యారు. మే నెలలో 7 మంది రిటైర్ అయ్యారు. జూన్ నెలలో 8 మంది రిటైర్ అయ్యారు.
సార్.
జూలై నెలలో ఇద్దరు రిటైర్ అయ్యారు.
సార్.
దీంట్లో మే వరకు అందరి గ్రాట్యుటీలు, పిఎఫ్, ఎస్బిటి అన్ని పంపించాం.
సార్.
జూన్ రిటైర్మెంట్లో అయిన వాళ్లకు ఒక 15 రోజులు ఆలస్యం జరిగిన మాట వాస్తవమే.
సార్.
దాని మీద మేము కన్సర్న్ క్లర్క్ను ఖచ్చితంగా టేకప్ చేస్తున్నాం.
ఆ 15 రోజులు ఎందుకు టైం డిలే అయింది సార్?
నిర్లక్ష్యం, క్లర్క్ నిర్లక్ష్యం.
సార్.
క్లర్క్ని క్లర్కు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ క్లర్క్ పెడచెవిన పెట్టడం.
సార్. సార్.
ఎందుకంటే ఇక్కడ ఇంకో విషయం మీ దృష్టికి తీసుకురావడం ఏంటంటే, ఇక్కడ హెడ్ క్లర్క్ గారు గత 2 సంవత్సరాల క్రితమే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు.
సార్.
ఇక్కడ ఆఫీస్ సూపరింటెండెంట్ గారు.
Okay sir.
దానికి ఆ కన్సర్న్ క్లర్క్ని అదనపు బాధ్యతలు అప్పచెప్పాను. తను చేయాలా, నా దృష్టికి రాలేదు.
Okay sir. సార్. Sir.
ఇది ఒక 15 రోజుల రొటీన్ వర్క్ చేస్తూ ఉంటారు వీళ్ళు.
Yes sir.
నా దృష్టికి రాలేదు వీళ్ళవి ఇంకా క్లెయిమ్స్ పోలేదని.
సార్.
నాకు 6వ తారీఖు రోజు దాదా హయాత్ సాహెబ్ గారు ఒక మెమోరాండం తీసుకొచ్చి ఇచ్చారు.
సార్.
ఇస్తే ఆ రోజు కూడా అతన్ని ప్రశాంతంగా కూర్చోబెట్టి, బాబు ఒక 2 రోజులు టైం ఇవ్వు, 2 రోజుల్లో నీకు చేపించి ఇస్తాను, నువ్వు నిరసనలు తెలియజేయాల్సిన అవసరం లేదు, నీకు న్యాయం చేపిస్తాను అని చెప్పాను. చెప్పి అదే రోజు అతని పిఎఫ్ క్లెయిము, ఎస్బిటి క్లెయిమ్ని ఇమ్మీడియట్గా 6వ తారీఖే ఇక్కడ నుంచి డిస్పాచ్ చేపించాను.
సార్.
గ్రాట్యుటీ విషయము ఆ రోజే తయారైంది, కానీ గ్రాట్యుటీ టైలు ఆఫీస్లో కంప్యూటర్లో ఆన్లైన్లో సైట్ ప్రాబ్లం వల్ల ఓపెన్ కాలేదు. అది ఈ రోజు ఓపెన్ అయింది. ఇదే రోజు దాదా సాహెబ్తో పాటు 8 మంది రిటైర్ అయితే 6 మందివి టైల్స్ వేసేసాం కూడా, Upload చేసేసాం కూడా Gratuity.
Okay sir. Okay sir.
ఈ టర్మినల్ ఎన్కాష్మెంట్ అనేది కొద్దిగా ఆడిటింగ్ అవన్నీ చేసుకుని వాళ్ళ కొంత టైం పడుతుంది. అది ఎవరికైనా ప్రతి ఎంప్లాయీకి కూడా జరుగుతుంది, ఒక 2 నెలలు అట్లా జరుగుతుంది, దానికి టైం పడుతుంది.
Okay okay sir.
ఇదేండి అతనికి పొద్దున్న అతను నిరాదీక్ష కూర్చున్నప్పుడు కూడా నేను ఫోన్ చేసి అతని సమస్యను పరిష్కరించాలా సావధానంగా అనే ఉద్దేశంతో అతనికి ఫోన్ చేసి మా సెక్యూరిటీ వాళ్ళని కూడా అక్కడికి పంపించి వచ్చి సార్ మాట్లాడతారు రండి అంటే కూడా రాలేదు అతను ముందు.
సార్.
దాని వెనకాల వేరేటివి కారణాలు ఉండొచ్చు.
వేరేటివి అంటే ఏం సార్?
ఎందుకంటే ఈయన నాకు రిటైర్మెంట్ 36న అయినాడు.
అవును సార్.
36 కంటే ముందు వచ్చి నాకు ఓడీ డ్యూటీ ఇమ్మని చెప్పి అడిగారు.
OD duty.
OD అంటే ఓడీ డ్యూటీలు రిటైర్ అయ్యే వాళ్ళకు ఎవరో ఒకరు ఉంటే ఇవ్వచ్చు.
అవును సార్. సార్.
అక్కడ 6 మంది 7 మంది రిటైర్ అయినప్పుడు ప్రతి ఒక్కరికి ఒకరికి ఇస్తే ప్రతి ఒక్కరు అదే డిమాండ్ చేస్తారు, ఏం సార్ ఆయనకి ఎట్లా ఇచ్చారు, నాకెందుకు ఇవ్వరు అని డిమాండ్.
Sir. Sir. Sir.
దాన్ని దురదృష్టిని పెట్టుకొని రిటైర్మెంట్ ప్రక్రియ స్టార్ట్ అయింది కాబట్టి ఈ ఓడీలు ఎక్కువ అవుతారు అని చెప్పి నేను ఓడీ ఇవ్వలేనమ్మా, నీకు ఏదన్నా అనారోగ్య సమస్య ఏదన్నా ఉంటే నేను కన్సర్న్ లీవ్ ఇస్తాను, తీసుకోలేను. అతనికి దాదాపు 20 రోజులు 15 రోజుల్లో లీవ్ కూడా ఇచ్చాను రిటైర్మెంట్ ముందు రోజు.
సార్.
ఇది జరిగింది అంతేగాని దీంట్లో ఉద్దేశపూర్వకం ఏం లేదు. క్లర్క్ల డిలేనెస్ వల్ల ఇది జరిగింది.
Okay sir.
దాని మీద కన్సర్న్ క్లర్క్ను టేకప్ చేస్తున్నాము. దానికి చార్జ్ మెమో ఇవ్వడం జరిగింది. ఈరోజు చార్జ్ షీట్ కూడా ఇస్తున్నాము.
Sir.
ఫర్దర్గా ఇట్లాంటివి జరగకుండా ఎవరికి కూడా, వీనికే కాదు ఎవరికి కూడా జరగకుండా టైం టు టైం స్టిపులేటెడ్ టైంలో చేయడానికే మేము మా వంతు ప్రయత్నం చేస్తున్నామండి.
సార్, ఇంకా వీళ్ళకి ఎన్ని రోజులు టైం పట్టొచ్చు సార్ ఈ దాదాసాహెబ్ గారికి ఈ అన్ని బకాయిపులు రావడానికి?
దాదాసాహెబ్ గారికి గ్రాట్యుటీ ఉందండి. గ్రాట్యుటీ ఈ రోజే అప్లోడ్ అయ్యింది.
సార్.
దీన్ని సబ్ ట్రెజరీ ఆఫీస్ వాళ్ళు ఆడిట్ చేసి అప్రూవ్ చేయాలి.
సార్.
అప్రూవ్ చేసిన 15 రోజుల లోపల వాళ్ళ అమౌంట్ వస్తుంది. అప్రూవ్ చేయాలి ఫస్ట్ మెయిన్ అది. Audit చేసి సబ్ ట్రెజరీ ఆఫీస్ వాళ్ళు అప్రూవ్ చేసి ట్రెజరీకి దీనికి బ్యాంకు ఫండ్స్ వేస్తారు వాళ్ళు.
Okay sir.
గవర్నమెంట్ ఎప్పుడు ఫండ్స్ ఇస్తే అప్పుడు ఆన్లైన్లో వాళ్ళ పేమెంట్ అవుతుంది.
Okay sir. Okay.
ఈ provident fund SBT head office పంపించాము. వాళ్ళు వెంటనే వాళ్ళకు చేసి ఒక 10 డేస్ లోపల రావచ్చు. అవి కూడా
అంటే మీరు చెప్పడం బట్టి ఏంటంటే సార్, ఒక 15 నుంచి 20 రోజుల్లో ఆయనకి ఏదైతే బకాయింపులు ఉన్నాయో అన్నీ మీ తరపు నుంచి అన్నీ వస్తాయి.
ఏదైనా రిటైర్మెంట్లో గవర్నమెంట్లో కొంత టైం పడుతుంది, మీకు తెలుసు.
అవును సార్.
ఇంతకుముందు కార్పొరేషన్లో ఉంటే అట్ the time of రిటైర్మెంటే మేము ఇచ్చేవాళ్ళం, చాలా మందికి ఇచ్చాము కూడా.
సార్.
ఇప్పుడు మేము గవర్నమెంట్లో మెర్జ్ కావడంతో కొన్ని పద్ధతులు తెలియకపోవడం వల్ల కొంత డిలే జరిగిన మాట వాస్తవమే. ఇది ఫర్దర్గా జరగకుండా అతను నా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే నేను స్పందించి అతనికి కావాల్సిన, అతనికి పంపాల్సిన క్లెయిమ్స్ అన్ని అదే రోజు పంపించడం జరిగిందండి.
Okay sir, thank you.
నమస్కారం అండి, ధన్యవాదాలు.
మీ పేరు సార్?
నా పేరు మహమ్మద్ రఫీక్ అండి. నేను ఆర్టీసీ డిపో మేనేజర్ ఆదోని అండి.
Good evening. మేము ఆర్టీసీ డిపోకి రావడం జరిగింది. ఇక్కడ ఎందుకు వచ్చామంటే, ఈయన ఆర్టీసీ రిటైర్డ్ అయిన ఎంప్లాయ్. ఈయన ఇక్కడ నిరాహార దీక్ష చేస్తుంటే మేము వచ్చాము. ఎందుకు నిరాహార దీక్షకు వచ్చామో ఆయన మాటల్లోనే విందాము, వినండి. సార్ నమస్తే, మీరు ఎందుకు నిరాహార దీక్ష కూర్చున్నారు?
నేను నా రిటైర్మెంట్ బకాయిలు రాలేనందువల్ల దానికోసమే నేను నిరాదీసి కూర్చున్నాను. ఈ విషయం నేను 30 ఏళ్ళ నుంచి ఈ డిపోలో పనిచేస్తున్నాను. తర్వాత నేను 36వ నెల 30 తారీఖు రిటైర్డ్ అయినాను. రిటైర్డ్ అయిన తర్వాత నా బకాయిల కోసము నేను ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా నా ఎవరు పట్టించుకోలేదు. దానివల్ల నేను డిఎం గారికి, సిటిఎం గారికి, కర్నూలుకి సిటిఎం గారికి కూడా ఇది అడిగి చెప్పి చూసినాను. వాళ్ళు కూడా చూడలేదు, ఏమి పట్టించుకోలేదు. తర్వాత నేను 6వ తారీఖున ఒక మెమోరాండం సమర్పించి సిటిఎం గారికి, డిపిటిఓ గారికి, డిఎం గారికి, పోలీ వాళ్ళకి అందరికీ ఇచ్చి, మీరు 3 రోజుల్లో నాకు చేయకపోతే నేను గురువారం నిరాహార దీక్ష, 8వ తారీఖు గురువారం నిరాహార దీక్ష కూర్చుంటానని చెప్పినాను. అయినా కూడా వాళ్ళు స్పందించలే. దీని మీద ఏం లే, ఏం చేస్తాడులే అనుకునే ధోరణిలో వచ్చినారు. కాబట్టి ఆ కోసం నా బకాయిల కోసము, నాకు వచ్చే జీతం, నాకు వచ్చి రావాల్సిన 30 ఏళ్ళు బకాయిల కోసమే నేను చేసినాను, కానీ వేరే స్వార్థం ఏం లేదు. కాకపోతే డిఎం గారు కూడా స్పందించకుండా ఆయన స్వార్థం కోసం ఆఫీసర్లతో, వాళ్ళ ఆఫీసర్లతో పని చేయించుకున్నట్లు నిర్లక్ష్యంగా ఉండి ఈ నా పని చేయలేదు. ఇప్పటికైనా కూడా నేను డిఎం గారికి కోరేది ఒకటే, నా బకాయిలు నాకు ఇప్పించి నాకు న్యాయం చేయవాలని కోరుచున్నాను.
సార్, మీ డిఎం గారు మీకు ఏమంటున్నారు? ఇంతకేమంటున్నారు?
చేస్తానే అంటున్నారు.
చేస్తా అంటే మీరు గత నెల 30 తేదీ రిటైర్డ్ అయినారు. గత నెల 30 తేదీ 6 నెల 2024 సంవత్సరంలో రిటైర్ అయినారు. కానీ బకాయింపులకి కొద్ది టైం అంటుంటుందని నాకు తెలుసు. మరి మీరు ఇంత జల్ది ఎందుకు ఇమీడియట్లీ ఇంత యాక్షన్ తీసుకుని వెళ్ళారు?
మాకు రిటైర్మెంట్ రోజున బకాయిలు ఇస్తారు.
అవునా సార్?
ఎందుకంటే నెల రోజుల ముందే మేము రాసి ఇచ్చేటాం వాళ్ళకి.
సార్.
చెక్ అన్ని రాసి ఇచ్చేటాము. మాకు రిటైర్మెంట్ రోజున మా చెక్కులు మా చేతిలో పెడతారు.
అనడం ఏమంటున్నారు సార్ వాళ్ళు?
ఇస్తే చేస్తాము.
అంటే ఎన్ని రోజులు వ్యవధి కావాలంట వాళ్ళకి?
ఎవరికి అడగడం లేదు, వాళ్ళు చేస్తాం అంతే. అదే సమాధానం కదా. ఈ రోజు ఇన్ని రోజులు అంటే మేము కూడా వింటాము, ఇన్ని రోజులు విన్నాము. కాకపోతే ఈ ఆఫీసులో కాదు, ఎమ్మిగనూరులో అందరికీ డబ్బులు వచ్చేసినాయి, కర్నూలులో వచ్చేసినాయి, ఎమ్మిగనూరులో వచ్చేసినాయి, ఈ ఆదోని పత్తికొండలో వచ్చేసినాయి.
సార్. సార్.
ఆదోని డిపోలో మాత్రం రాలేదు అసలు. 3 నెలల నుంచి మార్కెట్ వెనక రిటైర్మెంట్ కూడా రాలే. అంటే నిర్లక్ష్య ధోరణి ఎక్కువ ఉంది ఆఫీసులో. వాళ్ళు పనిచేసి పంపిస్తే కదా మా డబ్బులు వచ్చేది.
అవును సార్.
వాళ్ళు ఏమన్నా కావాల్సిన నీ పేరు మీద ఇంత ఉంది తీసుకోపో అంటారు.
నీ పేరు మీద ఏముంది వాళ్ళు రాసిస్తే వాళ్ళు మాకు డబ్బులు పంపిస్తారు. వీళ్ళు రాసి పంపించలేకుండా గుంపలు గుంపలు ఈడే పెట్టుకుని మన ఫైల్ అంతా ఈడే పెట్టుకున్నారు. ఎవరు పంపిస్తారు? ఎవరు పంపించారు? అంత నిర్లక్ష్యం ఆఫీసులో అక్కడ. దానికి డిఎం గారు బాధ్యత వహించడమే లేదు అసలు. ఆయన అంత నిర్లక్ష్యమే. ఆయన కార్మికుల మీద అయితే ఇంక్రిమెంట్లు కట్టేసే అంత బాధ్యత కార్మికులకి డబ్బు ఇప్పించే దాంట్లో లేదు ఆయనకి. అంతే ఆయన గారు.
ఇదండి ఈయన సమస్య. అంటే ఈయన 30 సంవత్సరాలు ఆయన సర్వీస్ చేసిన బకాయిలు అడిగినా కానీ ఈయన పట్టించుకోవట్లేదు. మేజర్గా ఏందంటున్నారంటే పక్క డిపో పత్తికొండ కావచ్చు, ఎమ్నూరు కావచ్చు, ఆలూరు కావచ్చు, ఏ డిపోలో అయినా కానీ అన్ని డిపోలలో అందరికీ అన్ని వేతనాలు వచ్చేసినాయి, నాకొక్కటే. అంటే ఎస్పెషల్లీ ఆదోని డిపోలో ఎవరైతే ప్రీవియస్గా చేసిన వాళ్ళకు కూడా వాళ్ళ వేతనాలు ఇంకా వాళ్ళకి ఏదైతే గ్రాట్యుటీ రావాల్సిందో బకాయింపు రావాల్సిందో బకాయిలు, అదే గ్రాట్యుటీ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెండింగ్లో ఉన్నాయి అంటున్నారు. సరే, ఈ సమస్య మేము ఇమీడియట్లీ దీనికి సంబంధించిన డిఎం అధికారుల దృష్టికి తీసుకెళ్లి వీళ్ళకి అయినంత తొందరలో మా న్యూస్ ద్వారా వీళ్ళకి న్యాయం చేస్తామని అంటున్నాం. మా పేరు ఖాజా, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.